Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను కాలర్ డ్రెస్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా 10 నిమిషాల్లో మీకు కటింగ్ అయితే నేను చూపిస్తున్నాను. ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ మా వీడియో ముందుగా రావాలి చూడాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు అలా అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుగా మా వీడియో మీకే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, మనకి డ్రెస్ కొలతలు అయితే తీసుకుందాం. ఇప్పుడు ఫస్ట్గా పొడుగు వచ్చి చూడండి, పొడుగు షోల్డర్ మెజర్మెంట్ చూస్తున్నాను. షోల్డర్ వచ్చి 13.5 వచ్చింది. నేను టోటల్ 14 ఇంచులు పెట్టుకున్నాను అనమాట. 13.5కి ఒక హాఫ్ ఇంచి యాడ్ చేసి, 13కి 1 ఇంచి యాడ్ చేసి 14 ఇంచులు పెట్టుకున్నాను షోల్డర్ మెజర్మెంట్. ఓకేనా? ఇప్పుడు అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా చూడండి, అంటే ముందు కొలతలు చూసుకుంటున్నాను అనమాట. నేను మెజర్మెంట్ చేసుకుంటాను. అదిగోండి, అక్కడి నుంచి 28 ఇంచీలు ఉంది పొడుగు, మొత్తం టాప్ పొడుగు మొత్తం 28 ఇంచీలు ఉంది. ఓకేనా? అక్కడి నుంచి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా కొలుచుకొని అక్కడ 28 ఇంచీలు, ఒక 2 ఇంచీలు ఖర్చులకి మొత్తం కలుపుకొని 30 ఇంచీలు, అంటే దగ్గర దగ్గరగా 30 ఇంచీలు పొడుగు అనమాట. హైట్ తక్కువే ఉంది టాప్ అయితే. ఓకేనా? కట్స్ పొడుగు చూడండి, ఇలా మధ్యకి కట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ రెండు ఫోల్డింగ్లు పట్టుకొని మనం ఇలా అడ్డంగా మడతేస్తే నిలువుగా మనకి ఎంత వచ్చింది కట్స్ పొడుగు అనేది ఈజీగా సింపుల్గా తెలుస్తుంది అనమాట. ఇది మంచి టిప్ అండి. మీకు ఎవరికైనా సరే అర్థం కాకపోతే టాప్ని ఎక్కడైతే కట్స్ ఉందో అక్కడ నుంచి రెండు భాగాలుగా పొడుగు మీరు చేయండి. ఇప్పుడు అక్కడి నుంచి పొడుగు కట్స్ పొడుగు 20 ఇంచీలు ఉంది. 20 కాడికి ఒక మార్కింగు, 13 ఇంచీల కాడికి ఒక మార్కింగు. మన నెక్ డౌన్ శంఖ ఆర్మలు పెడతాం కదా, అక్కడ ఒక మార్కింగ్, అంటే 6, 6.5 ఇంచీల దగ్గర. ఓకేనా? అలా ఫోల్డ్ చేసి అలా మార్కింగ్ చేసుకున్నాను మొత్తం. ఇదిగోండి చూడండి, ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అన్ని చేసేసాను అనమాట. చూసారా? అలా పర్ఫెక్ట్గా మనమే, మీకు ఒకవేళ కనిపించకపోతే కొంచెం జూమ్ చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు అట్లా చేసిన తర్వాత ఇప్పుడు నెక్ చూడండి, నెక్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాను. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్, అంటే నెక్ వెడల్పు వచ్చి 3 ఇంచెస్, మొత్తం 7 ఇంచెస్ పెట్టుకున్నాను. 7 ఇంచెస్కి 3 ఇంచెస్ అది నెక్ డౌన్ పెట్టుకుంటే, నెక్ పొడుగు అదే నెక్ విత్ పెట్టుకుంటే మనకు చంక ఆర్మ్ లూజ్ వచ్చి 7 ఇంచెస్, అలాగే షోల్డర్ వచ్చి 4 ఇంచెస్ అనమాట. అక్కడి నుంచి అక్కడికి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు డ్రాయింగ్ చేసుకుంటున్నాను. చూడండి, నీట్గా స్ట్రైట్గా అలా స్ట్రైట్గా చేసుకొని ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకుంటున్నాను. దాంతో మళ్ళీ కరువు స్కేల్కి 1.5కి 1.25కి మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్ పెట్టి కరువు తీసేసాను. ఎందుకంటే నేను సింపుల్గా మీకు చూపిస్తున్నాను అనమాట, ఎక్కువ ఇది లెంది లేకుండా.
ఓకేనా? ఇప్పుడు కట్స్ పొడుగు అంటే అదే చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. 18 ఇంచీలు ఉంది, అంటే 18 రెండు భాగాలు చేస్తే 9 ఇంచీలు. ఓకేనా? అలాగే నడుము దగ్గర 1 ఇంచి తగ్గించుకొని 8 ఇంచీల కాడికి ఒక మార్కింగ్, అదే 18 ఇంచీలని కింద కట్స్ కాడ లూజ్కి. ఓకేనా? అమ్మాయి సన్నగా ఉంటుంది అనమాట, కాకపోతే కొంచెం ఫ్రీగా వేసుకోవడానికి 9 ఇంచీలు పెట్టమంది. ఓకేనా? అలా స్ట్రైట్గా స్కేల్ పెట్టి మనం మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా మనం చేసుకో. అలాగే 2.5 ఇంచులకి మనం ఖర్చుల కోసం మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, కట్స్ అంటే వెడల్పు, ఇది యాపిల్ కట్ ఉంది కానీ మనం యాపిల్ కట్ పెట్టట్లేదు, కింద చూడకూడదు. అప్పుడు ఒక 5 ఇంచీల పైన మనకి ఎంత ఉందనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే 11 ఇంచీలు ఉంది. ఆ 11 ఇంచీలకి మనం మార్కింగ్ చేసుకుంటున్నాం. ఓకేనా? కట్స్కి వెడల్పు అనమాట. ఆ కట్స్ వెడల్పు తీసుకొని అక్కడి నుంచి అలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే అలా మార్కింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా మనం ఎలా కట్ చేసుకోవాలనేది మనకు క్లియర్గా ఉంటుంది అనమాట. అలా మార్కింగ్ చేసి అక్కడి నుంచి అక్కడికి 1.5 ఇంచి నేను తీసుకుంటాను. అందరూ 1 ఇంచి తీసుకుంటారు, కానీ నేను ఎప్పుడు కూడా 1.5 ఇంచి కట్స్ మడుపు వేయడానికి తీసుకుంటాను. ఎందుకంటారా, ఒక హాఫ్ ఇంచి మడత 1 ఇంచి పెట్టామనుకోండి, 2 ఫోల్డ్ చేస్తే అవి ఏంటంటే మనకి నడుస్తుంటే కట్స్ ముందుకు ఎగురుతూ ఉంటాయి అన్నమాట. అట్లా ఎగరకుండా ఉండాలంటే మనం 1.5 ఇంచి తీసుకొని ముందు 1 ఇంచి ఫోల్డ్ చేసి తర్వాత హాఫ్ ఇంచి ఫోల్డ్ చేస్తాను నేను. అందుకోసం 1 ఇంచి తీసుకున్నాను. నెక్కు చూడండి, చాలా డౌన్ వచ్చి 3/4 ఇంచు. అలాగే కరువు కోసం 6.5 ఇంచులు వస్తుంది. హాఫ్ ఇంచి మనం సోలర్ డౌన్ పెడితే ఆ 6 ఇంచుల కాడి నుంచి ఒక 3/4 ఇంచు లోపలికి కరువు తీసుకోవాలి. కాలర్కి లోపలికే తీసుకోవాలి. మన సోలర్ ఎక్కడ ఉంటుందో అటు లోపలికి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి అలా చేసుకొని అలా కరువు కోసం ఒక షేప్ అనేది డ్రాయింగ్ చేస్తాను నీట్గా. అలా చూడండి, అలా నీట్గా డ్రాయింగ్ చేయాలన్నమాట లోపలికే. ఓకేనా? మనకి నెక్ పొడుగు వచ్చేసరికి మనకు దగ్గర దగ్గరగా 5 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, నీట్గా అలా సర్దుకొని ఎక్కడ క్లాత్లు ఏమైనా ఇచ్చి తక్కువ, నేను ఒకేసారి 2 టాపులు అయితే కట్ చేస్తున్నాను, ఒకటి కాదు, అవి మొత్తం 8 ఫోల్డ్స్ అనమాట. ఓకేనా? 4 మడతలు అది చూసుకొని నేను లెక్క పెడుతున్నాను మీకు. అలా ఫోల్డ్ చేసి మొత్తం 2 టాపులకు ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. నేను ఏదైనా ఎక్కువ ఉంటే మాత్రం నేను అలానే కట్ చేసుకుంటాను, సింగిల్ సింగిల్గా అయితే నేను కట్ చేయను. అలానే నాకు ఎప్పుడు కూడా ఏ డ్రెస్ కూడా సేప్ అవుట్ అవ్వలేదు, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట కటింగు. ఇక చూసుకోండి, ఇంతవరకు నేను స్టిచ్ చేసిన తర్వాత ఒక్క కూడా లూజు కుట్టైనా ఏమని తెచ్చింది లేదు. అలా అనమాట. చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా అలా కట్ చేసేసాను అనమాట.
అలా నీట్గా కట్ చేసేసి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ టైం పెట్టలేదు, అందుకని నేను మీకు కొంచెం ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి నేను మాటల ద్వారానే ఎక్కువ మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. ఎక్కడైతే మనం మార్కింగ్ చేస్తామో అక్కడ మనం టక్స్లు పెట్టుకోవాలి. కొంచెం 8 ఇంచెస్ ఉంది కదా, కొంచెం కట్ అవ్వడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. అలా 8 ఇంచెస్ కట్ చేసుకొని నీట్గా పర్ఫెక్ట్గా అలా చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మనం 1 ఇంచి పెట్టాం కదా, ఆ 1 ఇంచుకి కరెక్ట్గా నెక్ డౌన్ అనేది కట్ చేసేయాలన్నమాట కాలర్కి. ఓకేనా? ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ కోసం మనం క్లాత్ ఎక్కడ తీస్తే అడ్జస్ట్మెంట్ అవుద్ది అనేది చూడాలి ఒకసారి. అయితే క్లాత్ ఏమో చాలా తక్కువ ఇచ్చాడు అనమాట. అందుకే మనం ఎటు చూసినా మనకి ఫోల్డింగ్ సైడ్కి ఏంటంటే మన క్లాత్ సరిపోలేదు, హ్యాండ్కి జాయింట్లు పడాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి చూడండి. ఇప్పుడు మనం ఒకటి మనకి బాక్స్ టైప్లో ఉన్నాయి కదా, బాక్స్ అని ఏంటంటే ఒకే వైపుకి వచ్చేటట్టు మనం పెట్టుకోవాలి. ఓకేనా? అలా ఇది చూడండి, నేను నీట్గా సర్దుకుంటున్నాను. అసలు వస్తుందా రాదా, పొడుగు ఎంతో చూసుకొని ఒకసారి కట్ చేసుకుందామని. 15.5 ఇంచీలు ఉందన్నమాట తన పొడుగు వచ్చి, హ్యాండ్ పొడుగు వచ్చి 15.5 ఉంది. ఒకసారి చూడండి, అలా హ్యాండ్ పొడుగు వచ్చి 15.5. ఓకేనా? ఆ 15.5 ఒక 2 ఇంచీలు అంటే కింద మడుపు 1 ఇంచి, పైన హాఫ్ ఇంచి, మొత్తం కలిపి 16.5 ఇంచులు, 17 ఇంచులు తీసుకోవాలి. ఏమన్నా అలా ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. అంటే సరిపోయిద్దా లేకపోతే ఏంటా, ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది ఒకసారి మెటీరియల్ని బట్టి చూస్తున్నాను. ఓకేనా? అలా నీట్గా చూసాను, అలా రాలేదు. అప్పుడు మళ్ళీ ఇలా చూసి ఇక్కడ ముందుగా 2 హ్యాండ్ తీసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. చూడండి, అలా అలా ఎలా వేసాను, ఇలా వేసాను, ఎలా వేసినా మనకి హ్యాండ్స్ అన్నీ కొంచెం కష్టంగానే ఉన్నాయి. అందుకని ఒకసారి చూడండి, అలా మడతలు అనేది అలా ఫోల్డ్ చేశాను అనమాట. అలా ఫోల్డ్ చేసి అసలు ఎంతవరకు వస్తుందో ఏంటనేది నేను చూస్తున్నాను నీట్గా పర్ఫెక్ట్గా మనకి. కాకపోతే మళ్ళీ జాయింట్ ప్రతి దగ్గర కూడా మనకు జాయింట్ ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఓకేనా? అలా ఇక చూడండి, ఆ డీస్ ముక్క తీసుకొని నీట్గా 15 ఇంచుల నుంచి మనకి 16-17 ఇంచులకి అంటే 1.5 ఇంచు ఖర్చు కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని చక్కగా డ్రాయింగ్ చేసుకొని అక్కడ 1 ఇంచుకి షోల్డర్ దగ్గర 1 ఇంచుకి అనమాట. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉందని చెక్ చేసుకుంటున్నాం. దగ్గర దగ్గరగా 8.5 ఉంది. ఓకేనా? చంక రౌండ్ చుట్టూ కొలత అనమాట 8.5 ఉంది. అదే 8.5కి అక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. అలా అలా మార్కింగ్ చేసి చంక 8.5 ఉంది కాబట్టి 3.25 డౌన్ చేసుకున్నాను చంక డౌన్. ఓకేనా? అలా అలా తీసుకొని మళ్ళీ క్రాస్గా చూసుకొని అలా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగానే డ్రాయింగ్ చేసుకుంటున్నాను. అక్కడ మళ్ళీ 1.5 కరువు తీసుకొని అట్లా కరువులో కలుపుకుంటూ నీట్గా మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూస్తాను ఎంత ఉందా అనేది. ఓకేనా? 5 ఇంచెస్ ఉంది, 5 ఇంచీలు ఉంది. అదే 5 ఇంచీలకి అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను.
ఓకేనా? అలా నీట్గా దాంట్లో మార్కింగ్ కలిపేస్తున్నాను, ఎందుకంటే అదంతా కూడా మన క్లాత్ పడుతుంది. మొత్తం అక్కడ క్లాత్లన్నీ నేను అడ్జస్ట్మెంట్ చేసి వేసుకోవాలన్నమాట. చూడండి, అలా నీట్గా అలా కట్ చేసేస్తున్నాను. కానీ అది కూడా తీసేసి నేను అక్కడ ముక్కలు అయితే యాడ్ చేస్తాను. చూడండి, అలా నీట్గా అటు ఇటు 4 ముడతలు ముక్కలు పడతాయి, ఇటు అటు 4 ముక్కలు పడతాయి. అలా చూడండి. ఇప్పుడు ఎక్కడైతే మనం చేసాం అక్కడ టక్స్లు ఇచ్చుకోండి, అంటే మనకి గుర్తు కోసం. ఓకేనా? అక్కడ కూడా పీసులు యాడ్ అవుతాయి అన్నమాట. అలా చూసుకొని అలాగే ఇంకో హ్యాండ్ కూడా మనం తీసుకోవాలి.